నేను మీ శ్రీకాంత్. గడ్డి చామంతి మొక్క ట్రడాక్స్ ప్రోకంబన్స్ ప్లాంట్ పరిచయం. గడ్డి చామంతి ట్రడాక్స్ ప్రోకంబన్స్ అనేది ఆస్టరేసియాయ్ కుటుంబానికి చెందిన ఒక ఔషధ మొక్క. దీన్ని సాధారణంగా రోడ్ల ప్రక్కన, పొలాల అంచుల్లో, ఖాళీ ప్రదేశాల్లో సహజంగా పెరుగుతుందని చూస్తారు. దీనిని జయంతి వృద్ధి, కోలాహల కీర్తి అని కూడా పిలుస్తారు. వైవిధ్యాలు మరియు స్వభావం. శాస్త్రీయ నామం ట్రడాక్స్ ప్రోకంబన్స్. కుటుంబం అస్టరేసియాయ్. ఇతర పేర్లు గడ్డి చామంతి, తెలుగు, కోట్ బటన్ ఇంగ్లీష్, జయంతి వేద, సంస్కృత్. మూల ప్రదేశం ఇది ఆఫ్రికా, ఆసియా, అమెరికాలో సాధారణంగా కనిపిస్తుంది. గడ్డి చామంతి ట్రడాక్స్ ప్రోకంబన్స్ శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ వర్గీకరణ సైంటిఫిక్ క్లాసిఫికేషన్. ఆధిపత్యం డొమైన్ యూకరియోటా. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. వర్గం ఫైలం డివిజన్ యాంజియోస్పర్మ్స్ మ్యాగ్నోలియాఫిటా. వర్గం క్లాస్ యూడికాట్స్ మ్యాగ్నోలియాప్సిడా. క్రమం ఆర్డర్ ఆస్టరేల్స్. కుటుంబం ఫ్యామిలీ ఆస్టరేసియాయ్ కంపోజిటే. జాతి జీనస్ ట్రెడాక్స్. ప్రజాతి స్పీషీస్ ట్రెడాక్స్ ప్రోకంబన్స్. శాస్త్రీయ లక్షణాలు సైంటిఫిక్ క్యారెక్టరిస్టిక్స్. మొక్క ఆకృతి ప్లాంట్ మార్ఫాలజీ. ట్రెడాక్స్ ప్రోకంబన్స్ ఒక పరుపు, ప్రోకంబంట్ లేదా చిన్న కాండం ఉన్న రేకుల మొక్క. దీని కాండం నేలపైన లేక కొద్దిగా పైకి ఎదిగినట్లు కనిపిస్తుంది. కాండం మీద నాజూకైన వెంట్రుకలు ఉంటాయి. ఆకులు లీవ్స్. ఆకులు వ్యతిరేక ఆకృతిలో ఆపోజిట్ అరేంజ్మెంట్ ఉంటాయి. ఆకుల అంచులు దంతాల సరేటెడ్ రూపంలో ఉంటాయి. ఆకులు గుబురుగా ఉంటాయి మరియు అందులో చిన్న వెంట్రుకలు ఉంటాయి. పుష్పాలు ఫ్లవర్స్. పుష్పాలు ఆస్టరేసియాయ్ కుటుంబానికి ప్రత్యేకమైన తలనములు క్యాపిట్యూలం ఆకృతిలో ఉంటాయి. ఇవి చిన్నవిగా, తెల్లటి మరియు పసుపు రంగుతో ఉంటాయి. మధ్యభాగం పసుపు రంగులో ఉండి, వెలుపలి భాగంలో 4 నుండి 5 తెల్లటి రేకులు రే ఫ్లోరెట్స్ ఉంటాయి. ఇవి ప్రధానంగా వసంతకాలం మరియు వర్షాకాలంలో విరుస్తాయి. పండ్లు మరియు విత్తనాలు ఫ్రూట్స్ మరియు సీడ్స్. విత్తనాలు గుబురుగా ఉండే రోమాలతో పాపూస్ కప్పబడి ఉంటాయి. గాలి ద్వారా విత్తనాలు సులభంగా వ్యాప్తి చెందుతాయి. పరాగసంపర్కం పాలినేషన్. తేనెటీగలు, బీస్ మరియు ఇతర కీటకాల సహాయంతో పరాగసంపర్కం జరుగుతుంది. ఇది ముఖ్యంగా క్రాస్ పాలినేషన్ ద్వారా వృద్ధి చెందుతుంది. జీవవృత్తాంతం ఇకోలాజికల్ రోల్. ట్రెడాక్స్ ప్రోకంబన్స్ అనేది శాశ్వతమైన మరియు వేగంగా వ్యాపించే మొక్క. ఇది నేల క్షీణతను తగ్గించడంలో సహాయపడుతుంది. తేనెటీగలు మరియు ఇతర పర్యావరణ అనుకూల జీవులకు ముఖ్యమైన ఆహార వనరుగా పనిచేస్తుంది. ఇది కొన్ని నియంత్రణ వ్యవస్థలలో ఎరువులా ఉపయోగించబడుతుంది. ప్రాంతీయ మరియు ఔషధ ప్రాముఖ్యత రీజనల్ మరియు మెడిసినల్ ఇంపార్టెన్స్. ఇది భారతదేశం, ఆఫ్రికా, దక్షిణ అమెరికా వంటి ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల ప్రాంతాల్లో విస్తృతంగా కనిపిస్తుంది.
దీని ఆకుల నుండి తీసిన రసం గాయాలను నయం చేయడానికి మరియు చర్మవ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ట్రెడాక్స్ ప్రోకంబన్స్ ను ఆయుర్వేద మరియు సంప్రదాయ వైద్యంలో యాంటీబయోటిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ డయాబెటిక్ గుణాల కోసం ఉపయోగిస్తారు. గడ్డి చామంతి ట్రెడాక్స్ ప్రోకంబన్స్ ఒక ముఖ్యమైన ఔషధ మరియు పర్యావరణ అనుకూల మొక్క. ఇది తక్కువ నీటి అవసరం, వేగంగా వ్యాపించే స్వభావం మరియు ఔషధ గుణాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత పొందింది. ఉపయోగాలు: ఔషధ గుణాలు: గాయం మరియు రక్తస్రావాన్ని నియంత్రిస్తుంది. దీని ఆకుల రసం గాయాలపై పూసుకుంటే త్వరగా మానిపోతాయి. సంయుక్త నొప్పులకు ఉపశమనం. దీని రసం లేదా కషాయం సంయుక్త నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది. యాంటీబయోటిక్ మరియు యాంటీఫంగల్. గడ్డి చామంతిలో యాంటీబయోటిక్ గుణాలు ఉండటంతో చర్మవ్యాధులకు ఉపయోగపడుతుంది. రక్తపోటు మరియు డయాబెటిస్ నియంత్రణ. దీని ఆకుల కషాయాన్ని తాగడం వల్ల రక్తపోటు తగ్గుతుందని కొంతమంది నమ్ముతారు. జీర్ణకోశ సమస్యలకు మందు. దీని ఆకుల నుండి తయారుచేసిన కషాయం జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. పర్యావరణ ప్రయోజనాలు: ఆకర్షణ. పువ్వులు తేనెటీగలను, పక్షులను ఆకర్షిస్తాయి. మట్టి కాపాడడం. ఇది నేల క్షీణతను తగ్గించడంలో సహాయపడుతుంది. కీటకాల నివారణ. కొన్ని ప్రదేశాల్లో ఈ మొక్కను సేంద్రియ కీటకనాశిని, బయో పెస్టిసైడ్ గా ఉపయోగిస్తారు. పండించడం మరియు సంరక్షణ. మట్టి: ఎటువంటి నేలలోనైనా పెరుగుతుంది. అయితే శాండీ లేదా లోమీ నేలల్లో బాగా పెరుగుతుంది. నీరు: తక్కువ నీటితో కూడా బతికే మొక్క. వాతావరణం: వేడిగా, ఆర్ద్రతతో కూడిన వాతావరణాన్ని ఇష్టపడుతుంది. పరచుకోవడం: విత్తనాల ద్వారా మరియు కండల ద్వారా విస్తరిస్తుంది. ముగింపు: గడ్డి చామంతి ఒక సాధారణమైన విలువైన ఔషధ మొక్క. ఇది ఆరోగ్యపరమైన ప్రయోజనాలతో పాటు పర్యావరణ పరిరక్షణలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దీని సరళమైన పెరుగుదల, తక్కువ సంరక్షణ అవసరముండడం దీన్ని సహజంగా పెరిగే మొక్కగా మార్చింది.
Thank you for watching. Please subscribe.